మీరు ఏడాది పైగా అయింది కర్నూలు రేంజ్ డిఐజీగా మీరు అక్కడ పోస్టింగ్ తీసుకొని, ఏడాది కాలంలో మీరు పోలీసులుగా మీ బాధ్యతను సక్రమంగా నిర్వహించారా, లేదంటే మీరు పత్తి వ్యాపారాలు చేశారా అని నేను సూటిగా అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
ఇదే మీ మీ పరిధిలో నంద్యాల జిల్లా మచ్చుమర్రిలో తొమ్మిదేళ్ల ఐదవ తరగతి చదివేటటువంటి బాలికని అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటికీ శవం దొరకలా, సంవత్సరం అయింది. మీరు పోలీసులు డ్యూటీ చేస్తున్నారా, మీరు అక్కడ మరి ఏం వ్యాపారం చేస్తారని నేను అడుగుతా ఉన్నా. ఒక్క అమ్మాయి శవాన్ని తీసుకురాలేవు, మరి నువ్వు కూర్చొని ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి పత్తి వ్యాపారం బొందల వ్యాపారం అని మాట్లాడితే ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతా, మీరు డ్యూటీ చేస్తున్నారా పత్తి వ్యాపారం చేస్తున్నారా? ఆగస్టులో రెండు వేల ఇరవై నాలుగులో మీరు డిఐజీగా బాధ్యతలు చేపట్టాక మా నంద్యాల జిల్లాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని ఎవరైతే పెద్ద సుబ్బారాయుడిని మీ పోలీసుల సమక్షంలో హత్య చేస్తే పోలీసులు డ్యూటీ చేసినట్ట, మీరన్న వ్యాపారం చేసినట్ట, పచ్చ పార్టీ నాయకులు చెప్పిన వ్యాపారం చేస్తున్నారా? డైరెక్ట్గా అడుగుతున్నా. మూడు, ఇదే వైఎస్ఆర్ జిల్లాలో ఇంటర్ విద్యార్థినిపై ప్రేమోన్మాది పెట్రోల్ వేసి నిప్పంటించి చంపుతుంటే పోలీసులు మీ బాధ్యత మీరు సక్రమంగా నిర్వహించారా? పచ్చ పార్టీ నాయకులతో కలిసి ఏమన్నా రహస్య వ్యాపారాలు చేస్తా పోలీస్ డ్యూటీని వదిలేశారా? డిఐజీ కోయ ప్రవీణ్ గారు మీ ఆధ్వర్యంలో వచ్చేయండి నేను చెప్తున్నా. నాలుగు, జమ్మలమడుగు నియోజకవర్గంలో మొన్న రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగున మూడేళ్ల పాపని దీక్షిత అనేటటువంటి మూడేళ్ల అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే పోలీసులు బతికే ఉన్నారా? పోలీసులు సక్రమంగా పనిచేస్తున్నారా? పత్తి వ్యాపారం చేస్తున్నారని నేను సూటిగా అడుగుతున్నా. గండికోటలో వైష్ణవి అనే అమ్మాయి చనిపోయి దాదాపుగా నెలగా వస్తా ఉంది.
అవును.
ఇప్పటి వరకు వాళ్ళకి సంబంధించిన అమ్మాయిని చంపినటువంటి అసలు నిందితుల్ని దాస్తున్నది పోలీసుల, పచ్చ పార్టీ వాళ్ళ, లేదంటే పత్తి వ్యాపారం చేసేవాళ్ళ? కరెక్ట్గా సమాధానం చెప్పాలి మీరండి.
ఓకే.
ఇదే మీడియాలో మీ మీద వచ్చినటువంటి ఆరోపణలు, మీ పోలీస్ వ్యవస్థ మీద మీ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణలు, కర్నూలు జిల్లా కేంద్రంగా ఓ ముఠాగా ఏర్పడి, సెటిల్మెంట్ల ముఠాగా ఏర్పడి ఒక డిఎస్పి పన్నెండు మంది కింద స్థాయి అధికారులు కానిస్టేబుల్ సభ్యులుగా ఉండి ఒక సెటిల్మెంట్ ముఠా నడుస్తుంది. ఇది పోలీసులు బాధ్యత లేదంటే పత్తి వ్యాపారం చేసే వాళ్ళ బాధ్యత? ఇది మీ రేంజ్లో ఉన్నది. మరి దీని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
హ్మ్.
ఎందుకంటే పోలీస్ బాస్ మీరే అక్కడ, మీకు తెలియకుండా ఇవన్నీ జరుగుతాయా? అన్నమయ్య జిల్లా మదనపల్లిలో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లని భూ సెటిల్మెంట్లు చేసి కోటి ఎనభై లక్షలు వసూలు చేశారు మీ కాకి చొక్కా బాస్ ఎవరో మీరు ఎంక్వైరీ చేస్తారా? మళ్ళీ మేమే చెప్పాలా దాన్ని కూడా? ఇది పత్తి వ్యాపారమా, పోలీసుల బాధ్యత? కర్నూలులో చదువు చెప్పేటటువంటి ఉపాధ్యాయుడికి సంబంధించినటువంటి ఒక ఎకరం యాభై సెంట్ల భూమిని అతని మీద అక్రమ కేసు పెట్టి ఇప్పటికీ వేధిస్తా ఉపాధ్యాయుడిని చేసి ఇసుకిస్తున్నటువంటి ఎవరైతే మీరున్నారో వేధిస్తున్నటువంటి వాళ్ళు, మరి ఇది పోలీసులు డ్యూటీయా, పత్తి వ్యాపారం చేసే వాళ్ళ డ్యూటీయా?
హ్మ్.
మీరే సమాధానం చెప్పాలి. గండ వర్రా రవీందర్ రెడ్డి మీద మీరు తప్పుడు కేసులు పెట్టి ఇందాక మీరు మాట్లాడిన భాష రోడ్డు మీద కొట్టాలి, నడి రోడ్డు మీద రాళ్ళు తీసుకొని కొట్టాలి, ఇది పోలీసులు మాట్లాడే భాష అండి?
హ్మ్.
ఐజీ డిఐజీ కొయ్య ప్రవీణ్ గారు, లేదంటే పత్తి వ్యాపారం చేసేవాళ్ళు మాట్లాడే భాష? మీరే చెప్పండి. నేను సూటిగా ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నా, మీరు మాట్లాడాల్సింది మాట్లాడారు, ఇంకా మూడున్నరేళ్ళు మీకు సమయం ఉంది.
హ్మ్.
ఎనీవే మీరు మాట్లాడాల్సిన అన్నీ మాట్లాడారు. ఇప్పటికీ మీరు తెలుగుదేశం నాయకులకి ఎలా పనిచేస్తా ఉన్నారో అక్కడ తెలుస్తానే ఉంది. సో ఎనీవే కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నా, అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్.
దేనికి?
ఎందుకంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిజిటల్ యాప్లో నమోదైనందుకు advance congratulations.
No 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 no.
ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తారో సప్త సముద్రాల అవతల నాకు ఖచ్చితంగా తీసుకొని వస్తానని మా నాయకుడు చెప్పాడో, ఖచ్చితంగా మా నాయకుడు మాటిస్తే ఆ మాటకు నిలబడి ఉంటాడు. చెప్పాడంటే చేస్తాడనేది మా నాయకుడు tag line. Y S R Congress party digital యాప్లో ఖచ్చితంగా పేర్లు నమోదవుతాయి. ఎవరు మీ తలకాయలన్నీ కాపాడాం, ఇది ఆ తలకాయలు కాపాడింది మహిళలు కాపాడారు, మీరు కాదు. మహిళలు తెలుగుదేశం గోండాలని ఏదైతే పులివెందుల మహిళలు తరిమి తరిమి కొట్టారు అక్కడ. తరిమి తరిమి కొట్టినాక మీరు ఆఖరికి ఏదో సినిమాలో చివరికి వస్తారు రెండు పోలీసులు.
అవును.
సో అట్లా మీరు చివరికి వచ్చి ఏదో ఇప్పుడు చూసి మేము లేకపోతే ఇదంతా జరిగేది కాదు. ఒక్క జడ్పీటీసీకి ఎన్నిక నిర్వహించలేరా? ఏమయ్యా డిఐజీ గారు, ఒక్క జడ్పీటీసీకి అంటే ఇరవై సంవత్సరాల్లో పులివెందుల్లో ప్రశాంత వాతావరణం ఉంది.
అవును.
అలాంటి పులివెందులు మీరు చెడగొట్టాలని ప్రయత్నించి ఈరోజు పత్తి వ్యాపారం చేసాం, లేదంటే ఆ వ్యాపారం చేసాం.
రైట్.
ఏంటండి పత్తి వ్యాపారం? సెటిల్మెంట్లు చేసేవాళ్ళు పత్తి వ్యాపారమా? లేదంటే బాధ్యతగా ఏదైతే మాకు ఓటు వేయండి అని ప్రజాస్వామ్యతంగా అడగటానికి వెళ్తే పత్తి వ్యాపారం చేస్తా అంటున్నారా?